భారతదేశంలోని మొట్టమొదటి గ్రామం మన అనే పేరుగల గ్రామం. సముద్ర మట్టానికి పద్దెనిమిది వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది అడుగుల ఎత్తులో ఈ గ్రామం ఉంది. ఉత్తరాఖండ్లోని చమోలి జిల్లాలో ఈ గ్రామం ఉంది. బద్రీనాథ్ పుణ్యక్షేత్రానికి కూతవేటు దూరంలో ఉన్న ఈ గ్రామంలో సరస్వతి నది కూడా ఉంది. దీనికి చైనా, టిబెట్, భారత్ సరిహద్దుల మధ్యలో హిమాలయాల్లోని గర్వాల్ ప్రాంతంలో ఉన్న ఈ గ్రామాన్ని దేశ చిత్రపటంలో మొట్టమొదటి గ్రామంగా భావిస్తారు. ఇక్కడ సరస్వతి నదికి పుష్కరాలు జరుగుతున్నాయి. సరస్వతి మాత ఆలయం కూడా ఇక్కడే ఉంది. పంతొమ్మిది వందల యాభై ఒకటి వరకు ఈ మార్గం ద్వారానే చైనాకు రాకపోకలు కూడా జరిగాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల కోసం కూడా భక్తులు అటు ఇటు రాకపోకలు సాగించేవారు. భారత్ టిబెట్ సరిహద్దుల మధ్య ఇరవై ఆరు కిలోమీటర్ల దూరంలో మన గ్రామం ఉంది. ఇక్కడే కొండల్లో చిన్న గుహ కూడా ఉంటుంది. మహర్షి వ్యాసుడు ఇక్కడే మహాభారతం రాశాడని చెప్తారు. ఆ తర్వాత మరో గుహను గణేష్ గుహ అంటారు. ఈ గుహలను భక్తులు సందర్శిస్తారు. ఇక్కడికి సమీపంలోని వసుధార జలపాతాలు కనువిందు చేస్తాయి. ప్రకృతి సోయగాల మధ్య కొండలు, జలపాతాల అందాల నడుమ ఉన్న ఈ గ్రామంతోనే మన దేశంలో గ్రామాలు మొదలవుతాయి. ఇక్కడే సరస్వతి కటాక్షం కూడా సిద్ధిస్తుంది అంటారు.
నా పేరు వీరేంద్ర. నేను ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం పొదలకూరు నుంచి వచ్చాము. మేము ఈ నెల ఎనిమిదో తేదీ చార్ధామ్ యాత్ర గాను అన్ని బద్రీనాథ్, కేదార్నాథ్, గంగోత్రి, యమునోత్రి గాను లాస్ట్ బద్రీనాథ్ చేరుకున్నాము. ఇక్కడ బద్రీనాథ్ ఈ నెల పదిహేనవ తేదీ నుంచి పుష్కరాలు, సరస్వతి నది పుష్కరాలు జరగడం జరుగుతుంది. ఆ సందర్భంగా మేము ఇక్కడ సరస్వతి నది పుట్టే పుట్టే ప్లేసు మానా అనే గ్రామం మన ఇండియన్ చివరికి చివరి విలేజ్గా పిలువబడుతుంది. ఇక్కడ మేము వచ్చి సరస్వతి నది పుట్టేది ఇక్కడే. ఈ సరస్వతి దగ్గర ఈ పుష్కర్ ఘాట్లో పుష్కర స్నానం చేసి చాలా సంతోషకరంగా ఉన్నాం, ఆనందకరంగా ఉన్నాం. ఈ సరస్వతి నది అనేది కొద్ది దూరం మాత్రమే ప్రవహించి అది వినాయకుడి యొక్క శాపంతో అది అలకనందలో కలిసిపోతుంది. కింద సరస్వతి నది, పైన అలకనంద నదిగా ప్రవహిస్తున్నటువంటి ఈ మహాపుష్కరనందు మేము ఈరోజు ఇక్కడ పుష్కర స్నానం చేసినందుకు చాలా సంతోషకరంగా ఉంది.